న్యూ ఇయర్ సంక్రాంతి అదిరిపోయే సేల్స్ అండి మన రాజా మొబైల్స్ లో స్టార్ట్ అయింది. మీకు నచ్చిన మొబైల్ ఏ మొబైల్ అయినా పర్చేజ్ చేయండి. ఐదు గిఫ్టుల నుంచి ఇరవై ఐదు గిఫ్టులు అండి. ఐదు గిఫ్టుల నుంచి ఇరవై ఐదు గిఫ్టులు. ప్రతి గిఫ్ట్ మంచి క్వాలిటీ ఉపయోగపడేటటువంటి గిఫ్ట్ అండి. ఐదు నుంచి ఇరవై ఐదు గిఫ్ట్లు ఒకసారి చూడండి. వివోలో లేటెస్ట్ మోడల్ ఉంది, ఒప్పోలో లేటెస్ట్ మోడల్ ఉంది, ఐఫోన్ తో సహా రియల్మీ, నథింగ్ చూడండి, మంచి trendy mobile, Infinix, Moto, Redmi, Poco, Google and world slimmest mobile Tecno, మంచి trendy mobile iQOO, one plus. మీకు నచ్చిన ఏ మొబైల్ అయినా మన రాజా మొబైల్స్ లో పర్చేజ్ చేయండి. అదిరిపోయే ఆఫర్లండి. ఐదు గిఫ్టుల నుంచి ఇరవై ఐదు గిఫ్టుల వరకు అన్ని మొబైల్స్ కి ఫైనాన్స్ లో తీసుకున్నా, క్యాష్ లో తీసుకున్నా, క్రెడిట్ కార్డు మీద తీసుకున్నా ఆఫర్లే ఆఫర్లు. ఇటువంటి మంచి మంచి ఆఫర్లు తెలియాలంటే విజిట్ చేయండి రాజా మొబైల్స్, దర్శి, ప్రకాశం జిల్లా. Thank you, support Raja Mobiles.